శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. కావలిపట్నంలోని శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి దేవస్థానం భవానీపురం వడ్డిపాలెం నందు శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి దసరా మహోత్సవాలు సెప్టెంబర్ 22వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి విశేష దివ్య అలంకరణలతో అత్యంత వైభవంగా ఘనంగా శరవణరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు పాగొండ మోహనస్వామి, శ్రీ కనకదుర్గమ్మ దేవస్థానం కమిటీ సభ్యులు పల్లపు మోహన్, కమిటీ సభ్యులు తెలిపారు. శరవణరాత్రి ఉత్సవాల సందర్భంగా అమ్మవారు ప్రతిరోజు వివిధ అలంకరణలతో శ్రీ కనకదుర్గాదేవి, శ్రీ బాల త్రిపుర సుందరిదేవి, శ్రీ లలితా త్రిపుర సుందరిదేవి, శ్రీ గాయత్రీదేవి, శ్రీ మహాలక్ష్మీదేవి, శ్రీ అన్నపూర్ణాదేవి, శ్రీ కాత్యాయనీదేవి, శ్రీ సరస్వతీదేవి, శ్రీ దుర్గాదేవి, శ్రీ మహిషాసుర మర్దినీదేవి, రాజేశ్వరి దేవిలుగా భక్తులకు దర్శనమిస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు పాగొండ మోహన్ స్వామి తెలిపారు. శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి దసరా మహోత్సవాలను అత్యంత వైభవంగా ఘనంగా నిర్వహించుటకు సహాయ సహకారాలు అందిస్తున్న దాతలకు, ఉభయకర్తలకు, భక్తులకు ఆలయ ప్రధాన అర్చకులు పాగొండ మోహన్ స్వామి, ఆలయ కమిటీ సభ్యులు పల్లపు మోహన్, కమిటీ సభ్యులు, పెద్దలు, దాతలకు ధన్యవాదాలు తెలిపారు.
నీరాజనానంతరం ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఆదౌ గౌరీ మిమాయ సల్లామి దక్షిణేకపది ద్విపది సా చతుష్పది అష్టాపది నవపది బభూషి సహస్ర అక్షర పరమే వ్యోమన్ దుర్గాదేవి నమః. పాదారవిందే వేదోక్త సువర్ణ దివ్యమంత్ర పుష్పం సమర్పయామి. మనసా ఆత్మప్రతిష్ఠించాయ నమస్కారాన్ని సమర్పయామి. ఓం
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. కనకదుర్గా అమ్మవారి దేవస్థానం భవానీపురం వద్ద వెలసి ఉన్న ఈ కనకదుర్గా అమ్మవారి దేవస్థానంలో దసరా నవరాత్రి ఉత్సవాలు అతి వైభవంగా 22 మొదలై 2వ తారీఖు వరకు విజయదశమితోటి ముగుస్తాయి. ఈ కార్యక్రమంలో ప్రతిరోజు ఉదయం గణపతి పూజ, పుణ్యావాసనం అయిపోయిన తర్వాత నవావరణ పూజ, వివిధ రకాలైన హోమాలు, నవావరణ హోమం, ప్రతిరోజు చండీ హోమం జరుపుతూ ఉన్నాము. అలాగే సాయంత్రం ఉభయదాతల చేత సహస్రనామ పూజ తర్వాత ముత్తైదువుల చేత లలితా సహస్రనామ పారాయణం జరుగుతోంది. ఈ విధంగా ఈ 10 రోజులు ఉత్సవాలను అతి వైభవంగా నిర్వహించడానికి మా కమిటీ వారు, మా కమిటీ సభ్యులు పల్లవ్ మోహన్ గారు, అహ్మద్ గారు, వెంకటేష్ గారు శ్రమ తీసుకొని, శ్రావణ్ గారు శ్రమ కోర్చి దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని అతి వైభవంగా చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. ఇక్కడ వెలిసి ఉన్న ఈ అమ్మవారు గత 40 సంవత్సరాలుగా ఈ వేప చెట్టు కింద అమ్మవారిని ఇక్కడ ఉన్న ప్రజలు ప్రతిష్ఠించుకొని పూజలు జరుపుతూ ఉన్నారు. తర్వాత కొద్ది రోజులకు అమ్మవారు ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి చిన్న గుడిగా ఉన్న ఈ దేవస్థానం ఈరోజు ఇంత వైభవాన్ని సంతరించుకోవడానికి పట్టణంలోని దాతల సహకారం, మా కమిటీ సభ్యుల కృషి ఎంతైనా ఉంది. అలాగే ఈ అమ్మవారి దేవస్థానంలో విశేషం ఏంటంటే 18 శుక్రవారాలు ఎవరైనా సరే తమ కోరికలు తీర్చుకోవడానికి రాహుకాల పూజను నిర్వహిస్తే ఖచ్చితంగా ఆ 18 వారాల్లోపు వాళ్ళు అనుకున్న పని నెరవేరుతుందని ఇక్కడ ప్రజలకు ప్రగాఢ నమ్మకం. అదేవిధంగా ప్రజలు వచ్చి అమ్మవారికి వివిధ రకాలైన పూజలు, సహస్రనామాలు జరిపించుకుంటూ ఉన్నారు. మేము ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో అమ్మవారికి ఆషాఢ సారే, అలాగే శాకంబరి అలంకారాలు నిర్వహిస్తూ ఉన్నాము. శ్రావణ మాసంలో విశేషంగా గాజులతో అలంకారము, వివిధ రకాలైన అభిషేకాలు, అర్చనలు జరుగుతూ ఈ శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా వైభవంగా జరపడానికి మా కమిటీ వారి కృషితో నిర్వహిస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు వల్లభ మోహను, వడ్డిపాలెం భవానీపురంలో వెలుసున్న కనకదుర్గమ్మ దేవస్థానం కమిటీ వారు. మేము విన్నవించుకునేది ఏంటంటే, అందరూ మేము బాగా చేస్తున్నాం, మేము బాగా చేస్తున్నాం అనని మమ్మల్ని అంటున్నారు. కానీ అది మా ఒక్క గొప్ప కాదు. మా గొప్ప ఏందిరా అంటే, దాతలు మాకు విరాళాలు ఎప్పుడు ఇస్తారో అంత గొప్పగా చేస్తున్నాం అన్నమాట. ఆమె అనుమతి లేనిది వాళ్ళు ఇవ్వకపోతే మేము ఈ నవరాత్రులు చేయలేము. దానికి మీరంతా ప్రజలంతా కనకదుర్గమ్మ దేవస్థానానికి సహకరించాలని అందరినీ కోరుతున్నాం. ఇదే దశమి ఇది 41వ సంవత్సరం.